యూదా పత్రిక, ప్రకటన గ్రంథానికి ముందున్నది యూదా పత్రిక మొదటి వచనం దయచేసి చదివినట్లయితే మనము
యేసుక్రీస్తు దాసుడును
ప్రకటన గ్రంథానికి ముందు యూదా పత్రిక మొదటి వచనం చదవండి దయచేసి.
యేసుక్రీస్తు దాసుడును యాకోబు సహోదరుడునైన యూదా తండ్రి అయిన దేవుని యందు ప్రేమింపబడి యేసుక్రీస్తు నందు భద్రము చేయబడి
యేసుక్రీస్తుని భద్రం చేయబడి
పిలువబడిన వారికి శుభమని చెప్పి రాయినది.
పిలువబడిన వారికి శుభమని చెప్పి రాయనది.
మీకు కనికరము
ఇల్లు అనేది నీకు భద్రత కలిగిస్తుంది. తన దేవుడు నిన్ను ప్రేమించాడు, తన కుమారుడు యేసుక్రీస్తుని పంపించాడు. ఆయన యందు ఉన్నట్లయితే, ఆయన చెంతకు వచ్చినట్లయితే నీకు శిక్ష లేదంటున్నాడు. రోమాను మొదటి 8 మొదటి వచనంలో, కాబట్టి క్రీస్తు యేసునందు ఉన్న వారికి ఏ శిక్షావిధి లేదు.
శిక్ష లేదు.
శిక్ష అంత ప్రభు భరించాడు, దుఃఖమును భరించాడు, మరణం పొందాడు, తిరిగి లేచాడు. ఆయనలోనికి నువ్వు వస్తే క్రీస్తు యేసు ప్రభునందు భద్రము చేయబడిన వారికి ఇల్లు భద్రపరుస్తా ఉంది. గాలి నుంచి, వర్షం నుంచి, ఎండ నుంచి, బాధ నుంచి వారిని భద్రపరిచి సంతోషం కలిగించి ఆదరణ కలిగించేదిగా ఉంటుంది, విశ్రాంతి కలిగించేది ఉంటుంది. ఈ ఇల్లు భౌతికమైన ఇల్లు. ఆత్మీయ జీవితానికి విశ్రాంతి ఇచ్చేవాడు, నీకు సంతోషం ఇచ్చేవాడు, నిన్ను భద్రపరిచేవాడు యేసు ప్రభు తప్ప మరి ఎవరు లేరు. మేము మే మాసంలో 24వ సంవత్సరం మే మాసంలో మరి ఇక్కడ పునాది వేయడానికి ఆహ్వానించారు మహబూబాబాద్ నుండి షడ్రా గారు, మేము, తర్వాత పవన్ కుమార్ ఇంజనీర్ బ్రదర్ ఉన్నారు, అక్కడ కూర్చున్నారు. ఆ బ్రదర్ వచ్చి మేము ప్రార్థన చేశాం. మేస్త్రీలు వచ్చారు, కుటుంబ సభ్యులు వచ్చారు, నాని బ్రదర్, ఇంకా గడ్డిగుడ్డ దైవ సేవకులు అందరూ వచ్చి ఇక్కడ ప్రార్థన చేసి ఈ బ్రదర్ కూడా వాక్యం పంచుకున్నారు. నాగభూషణ బ్రదర్ కూడా వాక్యం గురించి చెప్పారు. పునాది వేసింది మొదలుకొని ఈ మాసంలో అన్నింటిలో అనేక పరిస్థితుల్లో ఈ చక్కని గృహాన్ని నిర్మించబడడానికి దేవుడు వారికి ఎంతో సహాయం చేశాడు. కాబట్టి ఆ విధంగా ప్రభు ఎంతో బలపరిచాడు. సహోదరి ప్రభు మహిమలో పిలువబడింది. యేసుకుమార్ సిస్టర్ మా యొక్క సంఘంలో ఆమె ఎంతో గొప్ప మరి ఒక పాత్రగా వాడబడుతూ వచ్చింది. ఆమె ఈరోజు పరలోకంలో ఉంటుంది. దేవుడు కట్టిన గృహంలో ఆమె ఉంటున్నది. మనకంటే ధన్యురాలే. ఆమె ఒక మాట చెప్పేదంట, సాధుడు సాక్ష్యం చెప్పగా నేను విన్నాను. ఈ యొక్క మన స్వగ్రామంలో మనకు ఒక సొంత ఇల్లు ఉండాలని ఆమె చెప్పిందంట. ఆ మాట చాలా గట్టిగా పట్టుకున్నాడు ఆ బ్రదర్. ఏ విధము చేతనైనా నాకు ఈ యొక్క నేను పుట్టిన ఈ గృహంలో నాకు ఇల్లు ఉండాలని, నా దేవుడు నా ప్రార్థనని గట్టిగా ప్రార్థన చేశాడు. వారి కుమార్తె, వారి యొక్క అల్లుడు, వారి మనుడు, వారందరూ కూడా సహకరించి ప్రార్థించగా ఈరోజు ఇంత మంచి గృహాన్ని మనము ఈ ప్రార్థన పూర్వకంగా అందులోకి వెళ్తాం. మిగిలిన కార్యక్రమాన్ని ప్రభు మనకు ఆశీర్వాదకరంగా చేయునుగాక.